సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో కొలవడం ద్వారా కోరిన కోర్కెలు తీరడమే కాకుండా సర్వజనులకు శాంతి సౌఖ్యాలను కలిగిస్తారని చిన్నస్వామి శేఖర్ స్వామి స్పష్టం చేశారు. గత 53 సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆడికృతిక మహోత్సవాలను భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని తెలిపారు. శ్రీ బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆడికృతిక మహోత్సవాల సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సేవా సమితి, తమిళ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో విమాన కావడి, పూల కావడి, పాల కావడి, పన్నీరు కావడి ప్రత్యేక కార్యక్రమాలతో స్వామి రథయాత్ర జరిగింది. చిన్నస్వామి శేఖర్ స్వామి ఆశీస్సులతో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది గాంధీ సెంటర్లో అసలు తమిళనాడు ఆరాధ్యం సుబ్రహ్మణ్య స్వామి. అలాగే తమిళస్ ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. ఇక ఆడి కుర్తి అని 10 సంవత్సరాలు ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో బాబా గురుస్వామి కానీ, చిన్ని స్వామి కానీ, శివస్వామి కానీ ఇక్కడ 30 సంవత్సరాలు చేస్తాం. ఇక్కడ ఆయన మంత్రంతో శివపుత్రం శక్తి హస్తం షణ్ముఖం కేకవాహం ఉల్లి సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటా విమాన కావడి నిమ్మగా గుచ్చుకుంటాం, గాలిలో వెళ్తాం చేసుకుంటా 30 సంవత్సరాలు చేస్తాం ఇక్కడే. అలాగే 30 సంవత్సరాలు చేస్తాం. అలాగే శివాస్వామి అని తాతకు నిమ్మగా గుచ్చు వేస్తూ ఉంటారు.
సుబ్రహ్మణ్య స్వామి పండగ చేస్తాము సంవత్సరం సంవత్సరం, ఆడి మాసం ఆడి కీర్తికి అని చెప్పి. ఈ పండగ అయితే గత 53 సంవత్సరాలుగా చేస్తున్నాం మేము ఈ పండగని. మేమంతా ఇక్కడ పుట్టిన వాళ్ళు, మేము మా తండ్రి గారు వాళ్ళు చేసేవాళ్ళు. ఇక్కడి నుంచి కోలాల సెంటర్ వరకు రథం లాగుతారు. ఇప్పుడు విమాన కావడి జరిగిద్ది. అది వేలు పొడుచుకుంటున్నారు, నిమ్మకాయలు గుచ్చుకుంటారు ఒంటికి. ఇవన్నీ అందరూ బాగుండాలని చేస్తున్న పండగ ఇది. నా పేరు శివ అండి. ఈ దీంట్లో 15 మంది పాల్గొంటారండి.
ఆడి కృతికి మేము దాదాపు ఒక 50-55 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆడి కీర్తికి అంటాం.
నా పేరు రవి.
ఇది మేము శ్రీ బాలసుబ్రహ్మణ్య సేవా సమితి తమిళ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మేము గత 53 సంవత్సరాల నుంచి ఆడికృతిక మహోత్సవాలు జరుగుతున్నాం. మేము ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత, మేము అనుకున్న మనసులో ఏదైతే అనుకుంటామో, మాకు ఏదైతే జరగాలనుకుంటామో అది జరిగే విధంగా మేము కోరుకొని మాల వేసుకుంటాము. మేము ఇది ఒక 11 రోజులు లేకపోతే ఒక 9 రోజులు దీక్ష పాటించి తప్పనిసరిగా ఆ స్వామికి తగ్గట్టుగా స్వామికి ఎటువంటి లోటు రాకుండా మంచిగా చేసుకుంటాము. దీనివల్ల ఏంటంటే మాకు మంచి జరిగిద్ది, మాతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, దేశానికి మంచి జరగాలని చెప్పి మా కోరిక అది. ఇప్పుడు మేము ఇది పాడివీధి బాలసుబ్రహ్మణ్య స్వామి తమిళ సంఘం ఇక్కడ నుంచి మేము కోమల విలాస్ సెంటర్లోని శ్రీ బాలసుబ్రహ్మణ్య సేవ దేవస్థానం వరకు రథోత్సవం ప్లస్ ఇక్కడ విమానం కావడి, పాల కావడి, పూల కావడి, పన్నీరు కావడి అని వివిధ వివిధ రకాల కావళ్ళతో అలంకరించుకొని రథం ద్వారా రథాన్ని మేము స్వాములు లాక్కుంటూ రథాన్ని కోమల విలాస్ సెంటర్లోని బాలసుబ్రహ్మణ్య సేవ దేవస్థానం వరకు లాక్కెళ్తాం. అదే
ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లాగా?
ఒక 53 సంవత్సరాల నుంచి చేస్తున్నాం స్వామి.
మీరు?
నేను గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మా మేనల్లుడు 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఫస్ట్ టైం విమానం కావడి వేయటము. తను అనుకున్న విధంగా మా అక్కగారైనా వాళ్ళ అమ్మగారైనా ఆమె కోసం, ఆమె మంచి బాగు కోసం, ఆమెకి అన్నీ మంచి జరిగినాయి కాబట్టి మేము అనుకొని మేమిద్దరం ఇలా విమానం ఇలా మొక్కు చెల్లించుకుంటున్నాం. ఇది ఒక మొక్కుబడి అనమాట.